హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడైతే మా చిన్నోడికి క్యారేజీకి ప్రిపేర్ చేస్తున్నాను. ఇవాళ అయితే చేమదుంపల పులుసు అయితే పెట్టమన్నాడండి. రాత్రి తొమ్మిదిన్నర అయిందండి. అప్పుడు ఏం కూర వండనురా, రేపు పొద్దున్న బెండకాయ వేపుడు చేయనా అంటే, నాకు వద్దు చేమదుంపల పులుసు అయితే పెట్టంటే, లేవురా అంటే షాప్కి వెళ్ళి తీసుకురా అన్నాడు. ఆ టైంలో షాపులు ఎక్కడ ఉంటాయండి? పొద్దున్నే ఆరున్నరకు లేసేదాన్ని. ఇవాళ అయితే ఆరు గంటలకే లేచి నీళ్ళు అన్నీ పట్టేసుకొని ఇంట్లో పనులు కొంచెం బేగా చేసుకొని షాప్కి వెళ్ళి చేమదుంపలు తెచ్చాను. మళ్ళీ ఆ తర్వాత ఏమో టిఫిన్కి కావాల్సినవి ప్రిపేర్ చేశాను. మళ్ళీ పచ్చడి లేకపోతే టిఫిన్ తినరండి మా వాళ్ళు అయితే, అందుకని శనగపప్పు పచ్చడి అయితే చేసేసాను. ఇంకా కూర అన్నం అయితే అయిపోయింది. నా కంగారు నాది, వాళ్ళేమో రిలాక్స్గా ఉన్నారు, నా కంగారు నాది. పిల్లలు ఎప్పుడు కూడా రిలాక్స్గా ఉంటారండి, అమ్మలకే కంగారు, వాళ్ళు బాగానే ఉంటారు. అయితే ఇంకా పాలు కాసి ఇచ్చేసాను, టిఫిన్ చేసేసాడు, పాలు తాగేసాడు. ఇంకా వాళ్ళ అన్నయ్యని లేపాడండి, దేబెట్టాలి కదా హాస్టల్ కాలేజ్ దగ్గర కరెక్ట్గా ఎనిమిది గంటలకు అయితే ఉండాలండి. బ్యాగ్ చూసారండి, కాలేజీకి వెళ్ళాలన్నా స్కూల్కి వెళ్ళాలన్నా పిల్లలు కొత్తవి కావాలంటారు. ఇవాళ బ్లాగ్ అయితే ఇది. మా వాడు కాలేజీకి వెళ్ళిపోతున్నాడు. Bye bye.